అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ వినవలసిన కథ. ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరికీ ఒకరంటే మరొకరికి ఎంతో ప్రేమ, అభిమానం. ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో పెద్దాయనకు వివాహమైంది. పిల్లలు కూడా ఉన్నారు. కానీ చిన్నతను పెళ్లి చేసుకోలేదు. బ్రహ్మచారిగానే జీవిస్తూ ఉన్నాడు. వారిద్దరికీ ఉమ్మడిగా కొంత పొలం ఉంది. అది సారవంతమైనది కావటంతో ఏటా ఇబ్బడి ముబ్బడిగా దిగుబడి వచ్చేది. ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా లాభాన్ని ఇద్దరూ చెరిసగం పంచుకునేవారు. ఇలా కొన్నేళ్లు గడిచాక ఒకరోజు అర్ధరాత్రి అన్నయ్య నిద్రలోంచి మేల్కొని ఆలోచించడం మొదలుపెట్టాడు. అరే, నా తమ్ముడి విషయంలో ఎందుకో అన్యాయం జరుగుతోందని అనిపిస్తుంది. నాకు పెళ్ళయింది, పిల్లలున్నారు. భవిష్యత్తులో నా బాగోగులు చూసుకోవడానికి నాకు వాళ్ళు ఉన్నారు. కానీ తమ్ముణ్ణి ఎవరు చూసుకుంటారు? వాడికి ఏదో ఒకటి చెయ్యాలి. వచ్చిన లాభాలలో వాడికి ఎక్కువ ముట్ట చెబితే భవిష్యత్తులో భద్రంగా ఉంటుంది అనుకుని ఒక నిర్ణయానికొచ్చాడు. వెంటనే మంచం దిగి పొలానికి వెళ్ళి కొంత ధాన్యాన్ని తీసుకొని తమ్ముడి ధాన్యంలో కలిపాడు. మరోవైపు తమ్ముడు కూడా అన్న విషయమై ఆలోచించసాగాడు. నేను ఒక్కడిని, లాభాలలో సగం వాటా తీసుకుని ఏం చేసుకుంటాను? అన్నయ్యకు భార్యా పిల్లలు ఉన్నారు. ఆయనకు నాకన్నా ఎక్కువ అవసరాలుంటాయి. ఎలాగైనా అన్నయ్యకు ఎక్కువ వాటా అందాలి అనుకుని హుటాహుటిన వెళ్ళి తన ధాన్యంలో కొంత ధాన్యాన్ని అన్నయ్య ధాన్యంలో కలిపాడు. ఇలా వీలున్నంత వరకు ఒకరికి తెలియకుండా మరొకరు ప్రతి సంవత్సరం ఒకరికొకరు లాభపడేలా చూసుకునేవారు. ఇలా ఒకరోజు అర్ధరాత్రి ఆ అన్నదమ్ములు ఒకరి ధాన్యంలో మరొకరు ధాన్యాన్ని కలిపి ఇద్దరూ కూడా ఓ దగ్గర వచ్చి కలిసేవారు. ఇదంతా ఆ ఊరి పెద్ద గమనించాడు. వారి ప్రేమాభిమానాలకు చలించిపోయాడు. వారి త్యాగగుణాన్ని ఊరంతా ప్రచారం చేశాడు. కొన్నేళ్లకు ఆదర్శవంతమైన ఆ అన్నదమ్ములు గతించిపోయారు. ఒకానొక సందర్భంలో ఆ ఊరిలో గ్రామస్తులు ఆలయాన్ని కట్టించాలని నిర్ణయించుకున్నారు. దేవాలయ నిర్మాణానికి ఏది సరైన స్థలమనే చర్చ రాగా గతంలో ఆ రాత్రి అన్నదమ్ములు కలుసుకున్న చోటే అనువైనదని తేల్చి చెప్పారు. నిస్వార్థం, త్యాగం నిండిన ఆ ఇద్దరి ఆదర్శం ఆలయ రూపంలో తరతరాలకు ప్రసరింపచేయాలని నిర్ణయించారు. కానీ ఈ రోజుల్లో సేవ, త్యాగం అన్న పదాలకు అర్థాలే మారిపోతున్నాయి.
చూశారు కదండి, ఈ story మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.